అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. మేమైతే ముక్కనుమ రోజునైతే సంక్రాంతికి వస్తున్న అనే వెంకటేష్ గారి మూవీకి అయితే వెళ్ళడం జరిగిందనమాట. దాని యొక్క వ్లాగ్ అనమాట ఈ వీడియో. చివరి వరకు చూడండి, మీకు నచ్చుతుంది. అలాగే ఒక ముఖ్యమైన పాయింట్ కూడా ఉంది, అదేంటో కూడా వీడియో మధ్యలో చెప్తాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా మీరు వీడియో చూసండి. మొదలు ఎటెత్తాను
ఏ బస్సు బస్సు మెయిన్
బాబు, ఎక్కడి నుంచామా?
చాలా మస్తుగా ఉందన్న.
తమ్ముడు, సినిమా ఎలా ఉందమ్మా?
సినిమా సినిమా ఏం చెప్పాలి అర్థం కావట్లేదు అసలు.
సినిమా లాగండి. నీకేం అర్థం కాలేదు కాబట్టి అర్థం ఏం చెప్పాలి అర్థం అవ్వట్లేదు.
సినిమా ఎలా ఉందమ్మా తమ్ముడు?
సినిమా అయితే సూపర్ ఉంది
అంత అనిపించట్లేదా?
బ్రో? సినిమా సూపర్ ఉంది బ్రో. ఒకసారి కాదు, పదిసార్లు చూడొచ్చు.
అమ్మా
ఏటమ్మా?
అంటే సంక్రాంతి సినిమా కదా, ఏం సినిమా? సంక్రాంతి వస్తున్నాం కదా, సంక్రాంతి సంక్రాంతి వస్తున్న సినిమాలో రామ్ చరణ్ అందరూ కొట్టేశాడు.
అరే బర్రా లోన్ ఎడతాం కదరా.
నాకు మహారాజులు వెంకటేశ్వర అందరూ కొట్టేశాడు.
సినిమా ఎలా ఉందా?
సినిమా సూపర్ ఉందయ్యా.
సినిమా ఎలా ఉందా బావర్ది?
సూపర్ ఉందండి,
సూపర్ ఉందండి అన్న.
సూపరా?
ఒకసారి కాదు పది
సూపర్ సినిమా కాదమ్మా సంక్రాంతి. చెప్పామా?
ఒకసారి కాదండి, పది సార్లు చూడొచ్చు సినిమా, అలాగుంది.
వెరీ
ఏంటి
ఎందుకంటే మేము ముందు వెళ్ళలేదు కదా సినిమాకి. ఎగ్జాంపుల్ చెప్పేస్తా,
థియేటర్ చూడు.
బాబా
థియేటర్ బయట చూసి అలాగ.
జాయినాడా? ఏటా మనోళ్ళు బండి మీద వస్తున్నా అన్న. వేరా జాయినాడు సాయి.
ఒరే బుక్ చేసింది కాబట్టి ఎప్పుడు వెళ్ళినా ఎంత తొందరగా వెళ్ళినా ఆ సీట్లే కదా, సీట్లే మారవు కదా.
ఎవరికి
అప్పట్లో సీ సిట్టింగ్
చేసిన ఇంతకు ఆన్లైన్లో బుక్ బుక్ చేయడం అంటే ఆన్లైన్లో బుక్ చేశారా లేకపోతే ఆడికి చెప్పి బుక్ చేశారా? ఆడు ఆ చేశాడా?
ఏదో డౌటే కొడుతుంది. డౌట్ కొడితే మాత్రం గూగుల్ అవసరపోతాయి ఒక్కొక్కడికి.
ఎవడు ఇంతకి?
లోన వచ్చేది, మీరు కంగారు పడకండి, బుక్ అయిపోయింది. కంగారు లేదు. సాయిబా లోన్ ఉన్నాడు, ఫోన్ మాట్లాడాడు, మన టికెట్ బుక్ అయిపోయింది.
ఇటా
బాలయ్య బాబులో
డాకు మహారాజ్
చూసుకో.
ఏది
చేశారండి. అలాగే వచ్చేసి సినిమా బాగా హిట్ అయింది. సాంగ్స్ అనేది రెండు సాంగ్స్ ఉంటాయి. అంటే సంక్రాంతి రోజు కొంచెం బిజీగా ఉన్నాము.
మరి సినిమా పేరు సంక్రాంతికి వస్తున్నాం, మీరు ముక్క ముక్కస్తే ఎలాగా?
ఓకే, తప్పదు. కానీ వీళ్ళందరూ ఆ రోజు డ్రింకింగ్ ఫుల్ డ్రింకింగ్ లో ఉన్నారు. అలాగే వచ్చేసి ముక్కనుమకి వచ్చారు.
భోగి రోజు వద్దాం అనుకున్నారా?
అలాగే రెండు సాంగ్స్ అనేవి హిట్ అయినాయండి. సినిమా అయితే చాలా హైలైట్ గా ఉంది. సాయిబాబా బండి అట్టుకెళ్ళాడు. బాలకృష్ణ బాబు బాలకృష్ణ.
ఎలాగెళ్తామా? ఏ ఎందుకట?
ఇదో ఇది ఒక్కటే నీకు బి సెక్షన్లో ఫిఫ్టీన్ వచ్చింది. సింగిల్గా చూసి కూడా ఎవడున్నాడు, ఏ గోళ లేనాడు మన దాంట్లో.
ఓ బాబు నాకు తినడానికి ఏం కావాలరా?
అందాక చేరబండి.
కాదు బా, కేక్ తీసుకున్నాను. కేక్ కావాలి. ఫోన్పే ఫోన్పే చాలా క్లాస్ ఉందా?
ఒక టికెట్ కాడికి మాత్రం బ్యాక్ సైడ్ బాగుంది బాబాయ్.
నాకు మాత్రం రెండు వందల యాభై, ఇప్పుడు రెండు వందలు.
బాబాయ్ అంతా కదా.
డిజైన్.
లైట్ ఇంకెందుకులా అని అన్నది.
కానీ మ్యాటర్ ఏంటంటే భయ్య, ఈ థియేటర్ అయితే మొత్తం హౌస్ఫుల్ అన్నమాట. టికెట్లు కూడా లేవు, ఓన్లీ బుకింగే, ఆన్లైన్ బుకింగ్ మాత్రమే వర్తిస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఆన్లైన్ బుకింగ్ గురించి తెలియకుండా వచ్చిన వాళ్ళు చాలామంది వెనుదిరిగి వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే ఆల్రెడీ బుక్ అయిపోయింది అనమాట. సో ఫ్రెండ్స్, ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తించాలి. రే పప్ సార్.
అయితే ఎంట్రన్స్లోనే మన పవన్ కళ్యాణ్ గారి టీజర్ అయితే వేయడం జరిగింది. అదే హరహర వీరమల్లు మూవీ ఉంది కదా, దానికి సంబంధించిన టీజర్ అయితే వేయడం జరిగింది. థియేటర్ అంతా గోల గోల, మధ్య మధ్యలో సౌండ్ అనేది కట్ అవుతుంది కదా, అది నేనే ఆఫ్ చేయడం జరిగింది, గమనించగలరు. ఏదేమైనా ఫ్రెండ్స్, ఈ మూవీ చూస్తున్నంతసేపు చాలా ఎంటర్టైన్మెంట్ అయితే ఫీల్ అయ్యాను అనమాట. అలానే వెంకటేష్ గారి ఎంట్రీ అలాగే ఎలివేషన్ కూడా సూపర్ అంటే సూపర్ ఉందనే చెప్పుకోవాలి. చివరి వరకు ఎక్కడంటే ఎక్కడ బోర్ కొట్టలేదు, సింప్లీ సూపర్ అనే చెప్పుకోవాలి. ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనమాట. అలానే ఈ మూవీలో నటించిన ఇద్దరు హీరోయిన్లు కూడా చాలా అంటే చాలా బాగా నటించారనే చెప్పుకోవాలి. అందులో ఫస్ట్గా ఐశ్వర్య గారు, అలాగే మీనాక్షి చౌదరి గారు అనమాట. చాలా అంటే చాలా బాగా ఎంటర్టైన్మెంట్ అయితే చేయడం జరిగింది అనమాట. సో ఫ్రెండ్స్, వెళ్ళాలని ఉంటే ఖచ్చితంగా ఈ మూవీకి అయితే వెళ్ళండి.
యారా రాజమండ్రి నుంచి కాకినాడ రూట్ అడుగుతున్నావు.
అయితే ఫ్రెండ్స్, ఈ పండగ సీజన్లో ఏంటంటే ఈ థియేటర్లో ఐదు నుంచి ఆరు షోలు అయితే వేయడం జరుగుతుందన్నమాట. అందువల్ల మేము సెకండ్ షోకి అయితే పదకొండున్నరకి రావడం జరిగిందనమాట. ఇప్పుడు ఇంచుమించుగా ఈ మూవీ అయ్యే టైంకి అయితే రెండున్నర అవుతుందన్నమాట. అంటే కొంచెం లేట్ అనే చెప్పుకోవాలి. కానీ ఏదేమైనా సరే లేట్ అయినా కొంచెం మంచి మూవీ అయితే మేము చూస్ చేసుకోవడం జరిగిందనమాట. చాలా ఎంటర్టైన్మెంట్ చేసి వెళ్తున్నాం, ఏమాత్రం బోర్ కొట్టలేదు ఎక్కడ. సూపర్ అంటే సూపర్ ఉంది. వెంకటేష్ గారి నటన చాలా అంటే చాలా బాగుందన్నమాట. అందులో ఒక చిన్న పిల్లడు కుర్రోడు యాక్టింగ్ కూడా సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. పర్ఫెక్ట్ ఆల్, అందరూ పర్ఫెక్ట్గా ఈ రోల్స్ని అయితే చేయడం జరిగింది. అందుకే హాస్యం కూడా చాలా బాగా పండిందని చెప్పుకోవాలి మనం. సో ఫ్రెండ్స్,
ఈ సాంగ్స్ ని
అన్నం వండేసి కూర పారేసి చిచి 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 ఉప్పేయలేదు.
అవునరా మరి, అందుకే ఆ కామెడీకి అందరూ ఈ సినిమా కోసం బాగా వెళ్తున్నారు చూడ్డానికి. ఇంకా మల్టీప్లెక్స్ వెళ్తాడు ఇక
మల్టీప్లెక్స్ కానీ నిద్ర పట్టదు, ఇంకా
అడ్డదిలో కూడా
నిద్ర పట్టదు.
ఫ్రీ ఇచ్చేస్తాడు. ఒక ఒక రోజంతా నాలుగు షోలు ఫ్రీ ఇస్తాడు.
ఆగిట్రా రైట్ సైడ్.
మళ్ళీ తడిపేస్తున్నాడు మనకైనా. నువ్వు నాకు తడిపించేస్తున్నావు.
ముచ్చలు పోసేస్తున్నాడు.
కుదురు రే. ఇది కాదరే, ఇదిగో రే. క్లాత్ ఉందా? చూసుకోను కదా, చూసుకున్నాను కదా.
బండిలో పెట్టు.